హలో ఫ్రెండ్స్, మనం తిరుపతి దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, అంటే నడుచుకుంటూ మెట్ల మార్గం మీద వెళ్తూ ఉన్నాం కదా. అయితే సైడ్కి జంతువులు కూడా మనకి దర్శనం అయితే ఇవ్వటం జరుగుతుంది. చూడండి, కొండముచ్చు, జింకలు, వారాహి అంటే పందులు, ఇలా రకరకాల జంతువులు కూడా మెట్ల మీద నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు సైడ్కి ఈ జంతువులు కూడా మనకి దర్శనం అయితే ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. చూడండి, దుంప జింకలు అయితే ఆకులు తింటూ ఉంటాయి అన్నమాట. ఇగోండి చూడండి, రకరకాల జంతువులు కూడా మనకి దర్శనం అయితే ఇవ్వటం జరుగుతుంది. స్వామివారి దర్శనంతో పాటు ఈ జంతువుల యొక్క దర్శనం కూడా మనకి లభిస్తుంది అన్నమాట. చూడండి, అయితే అక్కడ బోర్డు పెట్టేశారు, ఏం పెట్టద్దు మీరు, ఏం చేయొద్దు అని. చూడండి, తిరుపతి చాలా అంటే చాలా పెద్దది కదా, నడుచుకుంటూ వెళ్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది అందాలు.